క్రైస్తవులకు విదేశ విద్య కావాలంటే, క్రైస్తవులకు సబ్సిడీ రుణాలు కావాలంటే, జెరూసలేం వెళ్ళాలంటే, క్రైస్తవులు జెరూసలేం వెళ్ళాలంటే, క్రైస్తవులకు విదేశ విద్య కావాలంటే, సబ్సిడీ రుణాలు కావాలంటే, క్రైస్తవ మహిళలకు కుట్టు మిషన్లు కావాలంటే, క్రైస్తవులకు కుట్టు మిషన్లు కావాలంటే, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
సైకో పోవాలి. చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం. సైకో పోవాలి, సైకో పోవాలి.
నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. క్రైస్తవులకు విదేశ విద్య కావాలంటే
బాబు రావాలి.
క్రైస్తవులకు సబ్సిడీ రుణాలు కావాలంటే,
క్రైస్తవులకు న్యాయం జరగాలంటే,
క్రైస్తవులకు సబ్సిడీ రుణాలు కావాలంటే, క్రైస్తవులకు సబ్సిడీ రుణాలు కావాలంటే, క్రైస్తవులకు జెరూసలేం యాత్ర పోవాలంటే, క్రైస్తవులకు జెరూసలేం పోవాలంటే.
గత ప్రభుత్వము క్రైస్తవులకు ఎన్నో ఉచిత పథకాలు అందించింది. అయితే ఈ సైకో జగన్ వైసీపీ పార్టీ గద్దెనెక్కిన నాటి నుంచి, ఆయన సీఎం అయిన నాటి నుంచి క్రైస్తవులపై కత్తిగట్టాడు. క్రైస్తవుడు అని చెప్పుకుంటూ క్రైస్తవులపైనే కత్తిగట్టి క్రైస్తవులను అరాచకంగా, అన్యాయంగా, దారుణంగా బలి చేస్తున్నాడు. ఆయన సీఎం అయిన మొట్టమొదటి రోజే క్రైస్తవులపై దాడి అన్నదానికి ఒక ఉదాహరణ డాక్టర్ సుధాకర్ విశాఖపట్నంలో జరిగింది. ఆయన ఒక క్రైస్తవుడు. తరువాత డోర్ డెలివరీ చేసిన విషయానికి వస్తే ఆ నాగరాజు, చనిపోయిన నాగరాజు హతుడు కూడా దళితుడే. ఈ రకంగా ఎంతోమంది దళితులను చెప్పుకుంటున్న క్రైస్తవులను కూడా ఎంత దారుణంగా హింసించి చంపేసినా కూడా ఈయన క్రైస్తవుడు అని చెప్పుకుంటున్న ఈ జగన్ రెడ్డి ఏ ఒక్క రోజు కూడా స్పందించలేదు. స్పందించకపోగా వాళ్లకు శిక్షలు కూడా లేవు, అసలు కేసులే లేవు. ఇంత దారుణంగా పాలిస్తున్నాడు. ఈయన క్రైస్తవుడు అని చెప్పుకుంటే క్రైస్తవులు సిగ్గుపడవలసిన విషయము. తర్వాత ఎన్నో పథకాలు ఇస్తే ఆ పథకాలు కోతలు పెట్టాడు. 34 ఉచిత పథకాలు క్రైస్తవులకు అందిస్తే దాంట్లో 28 మాత్రమే 24 మాత్రమే ఇప్పుడు మిగిలించాడు. దానికి కూడా ఆంక్షలు నిబంధనలను పెట్టి ఏ ఒక్క క్రైస్తవుడికి కూడా అవి అందకుండా, లబ్ధి చేకూరకుండా క్రైస్తవులు ఇబ్బందుల పాలు ఉండేటట్టుగానే ఈయన క్రైస్తవులపైన పాలన సాగిస్తున్నాడు. కాబట్టి క్రైస్తవులారా మీరు మేల్కోండి, క్రైస్తవులారా మీరు గ్రహించండి, క్రైస్తవులారా మీరు గమనించండి. ఈ సైకో పాలనతో క్రైస్తవులు ఎప్పుడు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ముందుకు సాగలేరు, ప్రశాంతమైన జీవితం గడపలేరు. కాబట్టి నేను మీ అందరినీ వేడుకునేది ఒక్కటే, ఈసారి ఎన్నికలలో ఈ సైకో జగన్ రెడ్డిని, క్రైస్తవ వ్యతిరేకిని, దళిత విరోధిని ఏ ఒక్క కోశాన కూడా మీరు అనుమతించకుండా ఆయనను ఇంటికి సాగనంపండి. మనకు మేలు జరగాలంటే, క్రైస్తవులు ప్రశాంతమైన జీవితం పొందాలంటే తెలుగుదేశానికి మాత్రమే పట్టం కట్టే ఆలోచన చేసి తెలుగుదేశాన్ని దిగ్విజయంగా గెలిపించండి అని నేను మనవి చేస్తున్నాను.
ఉంది ఆయన గొర్రెల కాపరి అని. గొర్రెలమైనటువంటి మా దగ్గరికి వచ్చి గొర్రె చర్మం ధరించుకున్న తోడేళ్ళు ఒక్కొక్క గొర్రెను గొంతు కొరికి రక్తం తాగే పరిస్థితిలో ఉన్నాడు. కనుక బైబిల్లో కూడా ఒక మాట ఉంది, నీ వలే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. బైబిల్ పట్టుకొని తిరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి బైబిల్కు వ్యతిరేకంగా ప్రతిపక్షాలను జైల్లో పెట్టడము, మానీయుడు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని కక్షపూరితంగా జైల్లో పెట్టి మరి పైశాచిక ఆనందం పొందుతున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డికి ఇక నూకలు చెల్లే, ఇతన్ని బంగాళాఖాతంలో కలపడమే ఇంకా లేటు. ఎందుకంటే నీతిమంతుడైనటువంటి ఏ పాపము చేయనటువంటి నారా చంద్రబాబు నాయుడిని 53 రోజులు జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందాడు. అలాగే క్రైస్తవులను ఎంతో పొట్టలు పెట్టుకున్నాడు. వారి శాపం, వారి ఉసురు జగన్మోహన్ రెడ్డి వచ్చే 24 ఎన్నికలలో బంగాళాఖాతంలో కొట్టుకుపోతాడని ఇదే వాగ్దానం చేస్తున్నాం. జై చంద్రబాబు.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల పార్లమెంటు పరిధిలో క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో క్రైస్తవులకు సంక్షేమ పథకాలను నిలిపివేసినందుకు నిరసనగా ఈరోజు క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో నిరసన తెలుపుతున్నాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుల ఓట్లతో, క్రైస్తవుల ప్రార్థనలతో గద్దెనెక్కి అదే క్రైస్తవులను ఇప్పుడు పక్కన పెట్టడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విదేశ విద్య అయితేనేమి, సబ్సిడీ రుణాలు అయితేనేమి, కుట్టు మిషన్లు మహిళలకైతేనేమి, చర్చి నిర్మాణాలు అయితేనేమి, అనేక సంక్షేమ పథకాలు ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు 2014 నుంచి 2019 వరకు. ఈరోజు క్రైస్తవుల ప్రార్థనతో, పాస్టర్ల ప్రార్థనతో ఈరోజు గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడనంటూ మోసం చేసి క్రైస్తవులను మోసం చేసి ఈరోజు గద్దెనెక్కి అదే క్రైస్తవులను అనగదొక్కుతున్నాడు. అందుకే ఈరోజు నిరసనగా పార్లమెంటు పరిధిలో ఈరోజు నిరసన తెలుపుతున్నాము. క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ క్రైస్తవులకు ఒక్కటే నేను ముఖ్య అడుగుతున్నా, ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు మనకు అనేక సంక్షేమ పథకాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినాడు. ఆయనను మళ్ళా మనం తెచ్చుకుంటే గిన అనేక సంక్షేమ పథకాలు మనం తెచ్చుకుందాము. ఈ జగన్మోహన్ రెడ్డి మనకు వాళ్ళ బ్రదర్ అనిల్, షర్మిలమ్మ ప్రతి చర్చి ప్రతి జిల్లాకు తిరిగి మా జగన్మోహన్ రెడ్డికి ఓట్లేయండి ఓట్లేయండి అని తిరిగి వాళ్ళిద్దరు ఇప్పుడు ఎక్కడున్నారు, ఎక్కడికో వెళ్ళిపోయారు. ఈరోజు చూస్తే మోసపోయిండేది క్రైస్తవులు. కనుక క్రైస్తవులారా, పాస్టర్లారా మేల్కొనండి, నిజాలు తెలుసుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 11 సంక్షేమ పథకాలు మనకు క్రైస్తవులకు ఇచ్చాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ పథకాలన్నీ తీసేసి ఆయన మనల్ని చాలా అన్యాయం చేశాడు. కాబట్టి అందుకు నిరసనగా ఈరోజు నంద్యాల పార్లమెంట్లో క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో చేస్తున్నాం.
సో తెలుగుదేశం ప్రభుత్వము, తెలుగుదేశం నాయకులు కానీ అధినాయకులు కానీ మొదటి నుంచి కూడా మైనార్టీస్కు పెద్దపీట వేసిన సందర్భం. సమాజంలో ఉండే అన్ని వర్గాల వాళ్ళు, అన్ని వర్ణాల వాళ్ళు, ముఖ్యంగా పేదరికంకు దగ్గరగా ఉండే వాళ్ళందరినీ కూడా ఒక సమస్థాయికి సమాజంలో సమానమైన స్థాయికి పెంచాలని చెప్పి ప్రయత్నం చేయడం అనేది తెలుగుదేశం ప్రభుత్వంలోనే, తెలుగుదేశం నాయకుల్లోనే ఆ భావన ఉంది. సో తెలుగు క్రిస్టియన్స్కి సంబంధించినంత వరకు చాలా పథకాలు వాళ్ళని అభివృద్ధి చేయాలి, ఆ సమాజాన్ని పూర్తిగా అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి చాలా పథకాలు ప్రారంభించింది తెలుగుదేశం ప్రభుత్వం. విదేశీ విద్య కానివ్వండి, లేదా స్కిల్ డెవలప్మెంట్కు సబ్సిడీలు కానివ్వండి, వాళ్ళు స్వయంగా వాళ్ళకి ఇండస్ట్రీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టుకోవడానికి ఉపాధి కానివ్వండి, వాటి సబ్సిడీలు కానివ్వండి, బ్యాంక్ ఎంప్లాయ్మెంట్కు, ఇన్సూరెన్స్ ఎంప్లాయ్మెంట్కు, అన్ఎంప్లాయీస్కు కోచింగ్స్ కానివ్వండి, లేదా మిగిలిన కార్యక్రమంలో ట్రైనింగ్స్ కానివ్వండి, లాయర్స్కు ప్రొఫెషనల్ స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి వచ్చే ఫైనాన్షియల్ ఎయిడ్ కానివ్వండి, ఇవే కాకుండా వివాహానికి అమ్మాయిలకు 50,000 రూపాయలు వివాహ కానుకలు కానివ్వండి, అలాగే వాళ్ళకు వసతి వగేరాలు కానివ్వండి, ఇవన్నీ కూడా కార్యక్రమాలన్నింటిని కూడా తెలుగుదేశం ప్రభుత్వము, తెలుగుదేశం నాయకులు ఏర్పాటు చేసినట్టుగా.
క్రిస్టియన్ భవన్కు గుంటూరులో క్రిస్టియన్ భవన్కు 2 ఎకరాల పొలము, 16 కోట్ల నిధులు కేటాయించింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. దాన్ని 80% వర్క్స్ కంప్లీట్ చేస్తే ఆ భవనాన్ని పూర్తిగా కంప్లీట్ చేయకుండా మన కరోనాలో దాన్ని కరోనా భవనంగా మార్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. సో క్రిస్టియన్ సమాజాన్ని సమాజానికి దగ్గరగా తీసుకురావాలని చెప్పే ఆలోచన ఉండేది. సమాజంలో వాళ్ళందరినీ కూడా ఒక వ్యక్తులుగా తయారు చేయాలి, గొప్ప వ్యక్తులుగా తయారు చేయాలని చెప్పే ఆలోచన ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సో ఈ క్రిస్టియన్ సమాజంలో రిప్రజెంటేషన్ అంటే పొలిటికల్ రిప్రజెంటేషన్ కూడా రావాల్సిన ఆవశ్యకత ఉంది. వాళ్ళు కూడా వాళ్ళ సమస్యలను అంటే ఎస్సీస్ చాలామంది క్రిస్టియన్స్కి కన్వర్ట్ అయ్యారు, రిజర్వేషన్స్ అడుగుతున్నారు, మాకు ఎస్సీ రిజర్వేషనే ఉండండి అని చెప్పి అడుగుతున్నారు. అలాగే కార్పొరేషన్ మాకు ఏర్పాటు చేయండి, కార్పొరేషన్ ఎప్పుడైనా ఏర్పాటు చేస్తే ఆ సమాజానికి ఎక్కువగా నిధులు కేటాయించడానికి, ప్రతి ఒక్కదానికి దాన్ని ఉపయోగించుకోవడానికి, అంటే చర్చిలు కట్టడానికి కానివ్వండి, మరమ్మతులు చేయడానికి కానివ్వండి, క్రిస్టియన్స్ సమాధులకు శ్మశానాలకు కానివ్వండి, ఇటువంటి వాటన్నింటికి సపరేట్గా నిధులు కేటాయించడానికి అవకాశాలు ఉంటాయి. ఇటువంటి కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేది ఒక ప్రత్యేకమైన డిమాండ్. వీటినన్నింటినీ పరిశీలన చేస్తామని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం చెప్తూ ఉంది. ఎస్సీస్ క్రిస్టియన్స్ లేక మారిన వాళ్ళకి అదే రిజర్వేషన్స్ కేటాయించడానికి కూడా ఫైట్ చేస్తామని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం చెప్తుంది. తెలుగుదేశం పార్టీ నాయకుడు ఏదైనా చెప్తే అది చేయడానికి నిబద్ధతతో ఫైట్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి లాగా ఒక మాట చెప్పేసి లబ్ధి పొంది తర్వాత వెనక్కిపోయే లక్షణాలు తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం నాయకులకు కానీ లేవు. సో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత క్రిస్టియన్స్ ఓట్లను, క్రిస్టియన్ సమాజాన్ని ఉపయోగించుకుని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈ పథకాలన్నింటినీ రద్దుబాటు చేసేసాడు. క్రిస్టియన్స్ను పూర్తిగా వాళ్ళని ఎదగడానికి అవకాశం లేనటువంటి పరిస్థితులు కల్పించాడు. చాలామంది విద్యను, విదేశీ విద్యను సగంలో మానుకొని వచ్చిన పరిస్థితి కనపడుతూ ఉంది. సో క్రిస్టియన్ సమాజాన్ని పూర్తిగా వెనక్కి నెట్టివేసిన పరిస్థితి మనకు కనపడుతుంది. క్రిస్టియన్ భవనాన్ని కూడా అతను పూర్తిగా కంప్లీట్ చేయలేని పరిస్థితి కనపడుతుంది. సో క్రిస్టియన్ సమాజాన్ని అంతా కూడా పూర్తిగా మోసం చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. భవిష్యత్తులో ఎలక్షన్స్ రాబోతున్నాయి. క్రిస్టియన్ సమాజం ఇప్పటికైనా మేల్కోవాలి. ఈసారి అంటే ఏ క్రిస్టియన్స్ ఓట్లయితే ఉపయోగించుకొని అధికారంలోకి వచ్చి మోసం చేశాడో అదే క్రిస్టియన్స్ అందరూ కూడా ఈసారి తెలుగుదేశం ప్రభుత్వానికి ఓట్లేసి వాళ్ళకి రావాల్సిన లబ్ధి, పథకాలు, వాళ్ళ సమాజంలో వాళ్ళు ఎదగడానికి కావాల్సినటువంటి కూడా ఉపయోగించుకోవాలని చెప్పి వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ జగన్మోహన్ రెడ్డి యాక్టివిటీస్ను తీవ్రంగా ఖండిస్తూ విరమిస్తున్నాం. Thank you.
పార్లమెంట్లో మన క్రిస్టియన్ సోదరులు అంతా ధర్నా చేస్తున్నారు. దీనికి మెయిన్ కారణం ఏమంటే, మీరు చూస్తున్నారు ఏవేవి స్కీమ్స్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోసం పెట్టినారో దాంట్లో ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు వాళ్ళు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అట్లీస్ట్ మనం క్రిస్మస్కి క్రిస్మస్ గిఫ్ట్ అన్నా ఇచ్చేవాళ్ళం, అది కూడా లేదు. మళ్ళీ రంజాన్ తోఫా అని ఇచ్చేవాళ్ళం, అది కూడా లేదు. సంక్రాంతి తోఫా అని ఇచ్చేవాళ్ళం, అది కూడా లేదు. విదేశీ విద్య అని చాలామంది పిల్లలు విదేశీ చదువుకున్నప్పుడు ఇది ఫండ్స్ ఇచ్చేవాళ్ళు, సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. అసలు ఏం లేదు ఈ ప్రభుత్వంలో. ఊరికే పేరు కోసమే అన్న ముఖ్యమంత్రి. మీరు ప్రతి వ్యవస్థ చూడండి, నాశనం చేసి పడేశారు. దానికోసం జనాలు కూడా చూస్తున్నారు. ఇంకా 2 నెలలు హార్డ్లీ, నేను ఏమనుకుంటా ఒక 45 డేస్, దాని తర్వాత నోటిఫికేషన్ వచ్చేస్తుంది. దానికోసం ఏ అధికారులు కూడా ఆయన కోసం పనిచేయరు. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా నంద్యాలలో కూడా శిల్పా మోహన్ రెడ్డి వారి అరాచకాలు కూడా ఎక్కువైపోయినాయి. వాళ్ళు కూడా ఈసారి కంపల్సరీ ఓడిపోతారు. శిల్పా రవిచందర్ రెడ్డి కూడా నీ ఆఖరి ఎలక్షన్ ఇక్కడ నువ్వు కూడా ఓడిపోతావు కంపల్సరీ. ఇక్కడ కానీ ప్రతి కాన్స్టిట్యున్సీస్ ఎక్కడ తెలుగుదేశం నాయకులు నిలబడినా ప్రతి చోట అందరికీ ఒకటే కోరుకుంటున్నాం, అందరు కష్టపడదాం. ఈ మూడు నెలలు మనం అందరం కష్టపడి ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి నాయకుడిని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి అయితేనే మనకి రాష్ట్రం డెవలప్ అవుతుందని ప్రతి ఒక్కళ్ళు కంకణం కలిసి, ఎందుకంటే మీరు చూస్తున్నారు దాదాపు చాలామంది ముందుకు వస్తున్నారు. లేదు సార్ ఈ ప్రభుత్వం వద్దు, ఇంత అరాచకం మాకు వద్దు అని చెప్తున్నారు. మీరు చూస్తున్నారు ఈరోజు క్రిస్టియన్ సోదరులు అంటున్నారు క్రిస్టియన్ ప్రాపర్టీ కూడా అమ్మేస్తున్నారని అంటున్నారు. వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ అయితే నంద్యాల ఆల్మోస్ట్ అమ్మేశారు, ఇంకా ఏం మిగలలేదు. క్రిస్టియన్ ప్రాపర్టీస్ కూడా అమ్మేస్తున్నారు. దానికోసం దీనికి ఎవరన్నా మనమందరం కలిసికట్టిగా అందరూ ముస్లిం సోదరులు కానీ క్రిస్టియన్ సోదరులు కానీ అందరూ కలిసికట్టిగా ముందుకెళ్ళి మన ప్రాపర్టీస్ని, క్రిస్టియన్ మిషనరీ ప్రాపర్టీస్ కానీ వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్ కానీ కలిసికట్టిగా మనం ఆపగలం, లేకపోతే అన్నీ వెళ్ళిపోతాయి. దానికోసం మీరందరూ ఒకటి, అందరు ధైర్యంగా ఉండండి. కంపల్సరీ 3 నెలల్లో ప్రభుత్వం మారుతుంది. కంపల్సరీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఖచ్చితంగా దీనికి ఏదో ఒక పరిష్కారం చేసుకుంటూ మనం ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఉన్న నాయకులు నేను అనుకుంటా మొత్తం నంద్యాల జిల్లా నుంచి వస్తున్నారు. అందరికీ దయచేసి ఒకటే అంటున్నాను, మీ నాయకులు ఖచ్చితంగా గెలిపించండి. నంద్యాలలో ఫారూక్ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపి కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారు.